మాజీ మంత్రి ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్ ఈరోజు మాట్లాడింది చూస్తే కనుక, ఆయన ఆవేదన వింటే వైసీపీలో కే నాయకుల పరిస్థితి ఇలా ఉందా? చాలా సందర్భాల్లో అపాయింట్మెంట్ లేదు, లేదా కలవలేదు, ఇలా చాలామంది చెప్తూ వచ్చారు. కానీ ఇప్పుడు వరుసగా వెళ్ళటానికి, కలవడానికి అక్కడ క్యూలు ఉన్నారని, లేకపోతే మథనం జరుగుతుందని ఇవన్నీ వింటున్నప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. తాడికొండలో ఉండవల్లి శ్రీదేవి ఆమె మీద కొన్ని ఆరోపణలు, విమర్శలు ఇవన్నీ వచ్చినప్పుడు తాత్కాలికంగా అక్కడ కొంచెం దాన్ని చక్కదిద్దడానికి డొక్కా మాణిక్యవరప్రసాద్ రంగంలోకి వచ్చారు. ఆయనని అక్కడ ఆ బాధ్యతలు అప్పగించారు, తిరిగారు ఆయన. ఆ రోజుల్లో వాటిని చెప్తుండేవాడు ఆయన. కానీ ఇప్పుడు అక్కడ మేకతోట సుచరితను అభ్యర్థిగా అక్కడికి మారుస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా మరి శ్రీదేవికి ఇస్తారా ఇంకొకరికి మనకు తెలియదు, ఇస్తే ఇవ్వచ్చు, వాళ్ళ జాబితా రావాలి. కానీ మాణిక్యవరప్రసాద్ సంగతి ఏంటి? ఆయన ఈరోజు వాళ్ళ సాధికార యాత్ర ఏదో జరిగింది, దాంట్లో మాట్లాడుతున్నారు. ఎంత బాధ అంటే, నన్ను ఆగస్టు పంతొమ్మిదిని నియమించారు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, నేనేం అడగలేదు, వాళ్ళే నియమించారు. ఇరవై నాలుగో తేదీ నన్ను మార్చి వేరే ఆయన పెట్టారు. సరే, అప్పుడు కూడా నేనేం అడగలేదు ఎందుకు జరిగింది, నా మీద ఏదో ఫిర్యాదులు వచ్చిన, నా మీద సర్వే రిపోర్ట్లు నెగిటివ్గా వచ్చాయి అది ఇది అని చెప్పారు. ఒక వారంలోనే అంత నెగిటివ్ వచ్చేసి మరి అంతకుముందు ఎందుకు అపాయింట్ చేశారు? తర్వాత పోనీ ఆ రెండోసారి అపాయింట్ చేసిన ఆయన కొనసాగించారంటే ఇప్పుడు మళ్ళీ మంత్రిని తెస్తున్నారు. అంటే ఈ మొత్తం వ్యవహారంలో చాలా హడావుడి, ఏకపక్ష నిర్ణయాలు జరుగుతున్నాయని. ఈ మొత్తంలో ఎప్పుడు పిలిచి మాట్లాడిందే లేదు, నా అభిప్రాయాలు విన్నది లేదు. నాతో కలుసుకున్న పెద్దలకు కూడా నేను చెప్పాను, సహకరిస్తానని చెప్పాను, సహకరించాను, పని చేశాను, ఇప్పుడు కూడా పని చేస్తాను. కానీ నాకు కావాల్సిందంతా ఒకసారి ముఖ్యమంత్రితో అపాయింట్మెంట్ ఇప్పించండి, ఆయనకు నా అభిప్రాయాలు, నా ఆవేదన చెప్తాను. నిజంగా అండి, ఒక మంత్రిగా, అంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి, దళిత వర్గాల్లో కూడా కొంచెం సంబంధాలు ఇవి ఉన్న వ్యక్తి, ఆయన నాకు అపాయింట్మెంట్ లేదు అని బహిరంగంగా ఈ దశలో చెప్తున్నప్పుడు ఎన్నికల సమయంలో అంటే ఎంత తీవ్రంగా ఉండి ఉండాలి పరిస్థితి. నిజంగా మార్పులు చేర్పులు చేసేటప్పుడైనా ఎందుకు కలుసుకోలేదు? ఇది చూసిన తర్వాత అయినా కలుసుకుంటారా? ఇవి ఎలాంటి సంకేతం పంపిస్తాయి ప్రజలకు? ఇలాంటి విమర్శలు చాలా వచ్చాయి నిస్సందేహంగా, మొదటిసారి కాదు. కానీ ఇప్పుడు ఇటు ఆర్కే అటు తాడికొండ అంటే రాజధాని ప్రాంతంలోనే ఒక ఇంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత.
బయటి వాళ్ళలో వస్తే వేరే విషయం, వీళ్ళు పైకి వ్యతిరేకత అనకపోవచ్చు, ఆర్కే రాజీనామాని ఏమంటాం. అలాగే ఇప్పుడు నన్ను అసలు కలుసుకున్నదే లేదు, కలుసుకుంటే చాలు అని ఒక మాజీ మంత్రి వాపోతున్నారంటే, పైగా ఆయన తెలుగుదేశంలో నుంచి తీసుకున్నారు అటువంటి వ్యక్తి. కాబట్టి ఇది పరి ఏమాత్రం ఏ పార్టీకి కూడా ఇది మంచి పరిస్థితి కాదు. అందులో అధికార పార్టీకి, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అనే పార్టీకి ఇది అసలు మంచిది కాదు. అలాగే పార్థసారథి, ఆయన కూడా మాజీ మంత్రి, ఈయనతో పాటు అప్పుడు కేసుల్లో కూడా ఆయన కూడా ఉన్నారు, కొలను పార్థసారథి. ఆయన తన నియోజకవర్గ సమావేశం జరిపి అక్కడ చెప్తున్నారు, నన్ను అనేక అవమానాలు భరించాను, ఆయన నన్ను అనేక మంది అనేక ఇబ్బందులు పెట్టినా మీరు నన్ను గెలిపించారు, నన్ను గౌరవించారు, కానీ నా స్థానం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకో నచ్చలేదు, ఆయన మెప్పించలేకపోయాను అని. ఇందులో బాధ చాలా స్పష్టం కదా. నేను చెప్పేది బాధపడతారని, మనుషులు మార్చకూడదని నేను చెప్పను. రాజకీయ పార్టీలు మార్చడం అది ఇది మామూలే, కానీ ఇప్పుడు జరుగుతున్నది వైసీపీలో ఒక అసాధారణమైన పని. ఇది ఎప్పుడో దశల వారీగా జరిగి ఉంటే అది వేరే విషయం. ఎప్పటికప్పుడు వార్నింగ్లు, అల్టిమేటంలు, అసెస్మెంట్లు ఇస్తూ వచ్చారు, కానీ ముఖాముఖి ఎప్పుడు మాట్లాడేది చాలా తక్కువ. ఇక్కడ ఇంకో విషయం అంటే ఆర్కే కానీ పార్థసారథి కానీ మంత్రులుగా చేయలేదని బాగా బహిరంగంగా బాధపడ్డారు. ఆ విషయం అందరికీ తెలుసు. మేము టీవీలో చర్చలు కూడా చేసాం. ఇప్పుడు వాళ్ళను మళ్ళీ వాళ్ళకు లేకుండా చేయటం, వేరే ఫిర్యాదులు ఉన్నాయా? ఫిర్యాదులు ఎవరి మీద లేవు. కాబట్టి ధర్మశ్రీ మంత్రి, మా ఆయన కూడా అంతే సీనియర్, అప్పుడు ఎక్కువ బాధపడిన వాళ్ళలో ఆయన. మనం గుర్తు చేసుకుంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా మంత్రి పదవి రానందుకు బాధపడిన వాడే. అక్కడి నుంచి వాళ్ళలో అసంతృప్తి బీజాలు బయలుదేరాయి. సరే, అందరికీ మంత్రి పదవులు రావు, అదే సమయంలో వచ్చిన వాళ్ళందరికీ చాలా ఇది వీళ్ళే కాదని మనం చెప్పడానికి కూడా ఏమీ లేదు. కానీ చాలామంది అంటే మధ్యలో మార్చి కూడా ఒక సూత్రాన్ని పాటిస్తే వేరు, అట్లా కూడా పాటించలేదు. ఇప్పుడు కూడా వాళ్ళలో ఎంతమంది ఉన్నారంటే మంత్రులైన వాళ్లకు కనీసం చర్చలు, అభిప్రాయాలు చెప్పే అవకాశం అన్నా ఉండి ఉండాలి కదా. సీనియర్ సభ్యులైన విశ్వాసంలోకి తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. జరగలేదని ఇప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో వైసీపీలో కొంతమందికి ఇప్పుడు టికెట్ ఇస్తామంటే కూడా జగన్ దగ్గర ఉన్న ఒక లక్షణం ఏమంటే ఆయన ఉన్నది ముందే చెప్పేస్తాడు. వేరే పార్టీలో నుంచి వస్తానంటే రాజీనామా చేసి రావాల్సిందే, ఇది ఒక రూలు. వచ్చిన తర్వాత రాజీనామా చేయాలి, లేకపోతే మా పార్టీ టీడీపీతో నలుగురు ఐదుగురు వీళ్ళతో స్టైల్ అవుతున్నారు కదా, వంశీ ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళు రాజీనామా చేస్తే కానీ ఈయన తమ పార్టీగా పరిగణించలేదు, జరగలేదు కదా ఇన్ని రోజులు.
అలాగే పదవి ఇవ్వగ మేము ఈసారి టికెట్ ఇవ్వగలము ఇవ్వలేము అది ముందే చెప్పటం, పదవి ఇవ్వగలము ఇవ్వలేము అది ముందే చెప్పటం. కానీ అలా ఓడిపోయి రాజ్యసభకు వెళ్ళిన వెంకటరమణ కూడా ఆయన కూడా ఇప్పుడు అసంతృప్తి. అంటే ఆయన అసంతృప్తి వేరనుకోండి, తన తన వర్గం వాళ్ళకి ఇవ్వలేదు, తనకి వేరే వాళ్ళకి ఇచ్చారంటే అది అంతర్గతమైన విభేదాల కింద తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను మొదలు చెప్పిన ఇద్దరు ముగ్గురు విషయం వేరు. కాబట్టి అందరూ ఆర్కే గురించి ఎక్కువ ఇది నడుస్తుంది. కానీ డొక్కా చెప్పినది కూడా ఒక దళిత నాయకుడి ఆవేదన కింద తీసుకోవాలి. సోషల్ జస్టిస్, ఈ మార్పులో చాలా భాగం సోషల్ జస్టిస్ కోసమే అని అన్నప్పుడు ఇంత ఏకపక్షంగా ఇన్ని మార్పులు ఎందుకు చేస్తారు? అది వాళ్ళ అంతర్గత విషయమే కావచ్చు, కానీ వారం లోపలే మార్చి ఆ వచ్చిన వాళ్ళని కూడా మళ్ళీ మార్చి, ఇది ఎన్నికలకు ముందు మంచి సంకేతాలు కాదు ఏ పార్టీకైనా కానీ. వీటిని సర్దుబాటు చేసుకోవటం, ఈ అసంతృప్తి చెందిన వాళ్ళనైనా ప్రత్యేకంగా కలిసి మాట్లాడడం, నీకు ఇవ్వమని చెప్పడానికి కలవటం వేరు, దాన్ని గురించి కొంచెం వివరించటం, వాళ్ళని సిద్ధం చేయటం వేరు. అసలు అవకాశమే లేదనుకుంటే మరింత ముందే చెప్పడం చాలా మంచిది. ఈ పని ఎవరెవరికో అప్పగిస్తే అది ఎలా కన్వే అవుతుందో తెలియదు. ఇప్పుడు ఇంకా ఏదో నెమ్మది నెమ్మదిగా ఉంది, ఇంకా ఈ సంఖ్య పెరిగే కొద్దీ ఇది ఇంకా తీవ్రం కావచ్చు.